ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా దీక్షా దివాస్ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. Siddipet రూరల్ పోలీస్ స్టేషన్ చౌరస్తా నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వరకు నిర్వహించిన బైక్ ర్యాలీలో మాజీ మంత్రి హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మతిలేని మాటలు మాట్లాడుతున్నారని అంటున్న బీఆర్ఎస్ నాయకులతో మా ప్రతినిధి Mallareddy face to face.
Telangana రాష్ట్రం అనేది సోనియా గాంధీ మాత్రమే ఇచ్చింది, కేసీఆర్తో సాధ్యంగా లేదని చెప్పేసి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించిన పరిస్థితి. దీనిపైన మీ స్పందన?
దమాకున్నోడు ఎవరు కూడా మాట్లాడే విషయం కాదు. తెలంగాణలో ఏ పుట్టను అడిగినా, ఏ చెట్టుని అడిగినా, ఏ గల్లీని అడిగినా, ఏ ఇంట్లో మనిషిని అడిగినా, ఎవరిని అడిగినా తెలంగాణ ఎట్లొచ్చిందంటే కేసీఆర్ కేసీఆర్ యొక్క ఆలోచన విధానాల వల్ల, కేసీఆర్ యొక్క పట్టుత్వం వల్ల, కేసీఆర్ యొక్క ఉద్యమ స్ఫూర్తి వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆషమాషి తెలంగాణ రాలే. తెలంగాణ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో నిలబడలేని పరిస్థితి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు తిరగలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితుల్లో ఇక్కడ ప్రజల యొక్క మనోభావాల్ని దృష్టిలో పెట్టుకొని తల తల దించుకొనేనో తల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు లొంగో వంగో తెలంగాణ రాష్ట్రాన్ని డిక్లేర్ చేసిర్రు. దాని క్రెడిబిలిటీ అంతా కేసీఆర్కే ఉంటుంది. ఏ మహేష్ గౌడ్ కానీ ఎవడు కానీ ఎవడు చెప్పినా కూడా జై తెలంగాణ అంటాడు కేసీఆర్.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసము మలిదశ తొలి తొలిదశ మలిదశ ఉద్యమాలు అనేటివి ఉధృతంగా కొనసాగాయి. మలిదశ ఉద్యమంలో మాజీ సీఎం కేసీఆర్ తన రాష్ట్ర సాధన ధ్యేయంగా బీఆర్ఎస్ పార్టీని స్థాపించి ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు కూడా తన పోరాటాన్ని కొనసాగించని చెప్పవచ్చు. ఈ రోజు ఏదైతే రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన మాజీ సీఎం కేసీఆర్ దీక్షా దివాస్ దీక్షాస్థలిలో ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు తెలంగాణ వచ్చుదో కేసీఆర్ సచ్చుదో అని నినా నినాదంతో దీక్షాస్థలిలో దీక్ష అమరణ నిరదీక్షకు పూనుకున్న సంగతి, అదే విషయంపై మనతో మాట్లాడడానికి కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు. ఈ తెలంగాణ దివాస్ను ఏ విధంగా జరుపుకున్న విషయం అనేది మనం అర్థం. అలా చెప్పండి, తెలంగాణ దీక్ష దివాస్ను ఏ విధంగా జరుపుకుంటున్నారు?
తెలంగాణ దీక్షా దివస్ అంటే మాకు ఉద్యమ స్ఫూర్తిని రగల్చినటువంటి రోజు. కేసీఆర్ గారు Karimnagar నుంచి సిద్దిపేటలో దీక్షాస్థలికి విచ్చేస్తూ అలుగునూరు వద్ద పోలీసులు అరెస్ట్ చేసి మరి తనను Khammam జైలుకు తరలించినటువంటి రోజు. గత పదహారు సంవత్సరాలుగా దీక్షా దివస్ జరుపుకుంటా ఉన్నాం. ఈ దీక్షా దివస్ రోజున కేసీఆర్ గారు జైల్లోనే దీక్ష పట్టి డిసెంబర్ తొమ్మిదిన కేంద్రం దిగొచ్చి, అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దిగొచ్చి తెలంగాణ ప్రకటన చేసేంత వరకు కూడా కేసీఆర్ ఆమరణ దీక్ష చేశారు. ఆమరణ చావు నోట్లో పెట్టి కేసీఆర్ ప్రకటనను కేసీఆర్ గారు తెలంగాణ ప్రకటించే వరకు చావు నోట్లో పెట్టి కష్టపడ్డాడు. ఆ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు కూడా మొత్తం రాష్ట్రం అంతా కూడా అగ్నిగుండమై మరి ఇక్కడ ఉద్యమకారులంతా కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమం చేశారు. ఇవాళ చాలా మంది అమరులయ్యారు. వారికి సందర్భంగా నివాళులర్పిస్తా ఉన్నాం. అట్లాగే ఈ దీక్షా దివస్ జరుపుకోవడం అంటే మేము మళ్ళొక్కసారి ఉద్యమంలో మేము అని మరి ఒకసారి స్మరించుకోవడం విధంగా ఈ రోజును మేము జరుపుకుంటా ఉన్నాం. దీక్షా దివస్ అనేది తెలంగాణ ఉద్యమకారుల పండుగ రోజు.
మాజీ సీఎం కేసీఆర్ ఏం చేయలేదు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందే సోనియా గాంధీ. ఈ దీక్షా దివాస్ను జరుపుకోవడం విడ్డూరంగా ఉందని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు ఆరోపిస్తున్న పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్ర సాధన పైన ఆ విధంగా మాట్లాడుతున్నారు. మరి కేసీఆర్ పాత్ర ఏ విధంగా ఉంది, కేసీఆర్ పోరాటం అనేది చెప్పండి.
అవునండి, కేసీఆర్ లేకుంటే తెలంగాణ ఎక్కడిది? కేసీఆర్ లేకుంటే తెలంగాణ ఎక్కడిది? డిసెంబర్ తొమ్మిదిన ఆయన ఎంతో ప్రాణాల కొడ్డి ప్రాణాలను తెగించి సాధించిండు. ఈ తెలంగాణ ఉండేపటికి ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యిండు తను, రేవంత్ రెడ్డి గారు. తెలంగాణని లేకుంటే అతను ముఖ్యమంత్రి అయ్యేవాడా? తెలంగాణ రాష్ట్రం ఉండేపటికే ముఖ్యమంత్రి అయ్యిండు. సారు కేసీఆర్ సారు చాలా ప్రాణాలు కొట్టించి మేమందరము మేమందరము చాలా తెగించి అన్నిటికీ పోరాడి తెచ్చుకున్న తెలంగాణ మాది. ఇది తెచ్చుకున్న తెలంగాణను మేము మంచిగా పెట్టుకోవాలని మేము అనుకున్నాము. కాకపోతే ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అనేది లేకుంటే కేసీ ఇప్పుడు కేసీఆర్ గారు ఇవన్నీ పోరాడి తేకుంటే మనకు తెలంగాణ అనేది లేకపోతుండే. తెలంగాణ అనేది లేకపోతుంటే సెకండ్ ముఖ్యమంత్రిని నేను సెకండ్ ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ లేకుంటే ఈయన ఎక్కడదండి? తెలంగాణకి ఏం చేసిండు ఏం చేసిండు అంటే నీళ్లు నిధులు ఎన్నో వర్కులు చేసిండు, చేయలేదని కాదు, చాలా వర్కులు చేసిండు ఆయన చేసిండు. కానీ ఫస్ట్ ఫస్ట్ గెలిచినప్పుడే ఆయన ఎన్నో చేసిండు మాకు. ఈ మూడోసారి వస్తే చాలా మంది వెనుకబడ్డ వాళ్ళకు ఎన్నో న్యాయాలు జరుగుతుండే. మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలని చూసిండ్రు కానీ ఏదో ప్రజలకు అట్లా అసలు ప్రజలకు తెలియక మోసపోయినారు. ఇప్పుడు చాలా మంది చాలా బాధపడుతున్నారు. మేము తెలియక మేము మేము కాంగ్రెస్ తెచ్చుకున్నాము, మేము ఇప్పటికైనా మళ్ళీ నెక్స్ట్ మా గవర్నమెంటే వస్తుంది. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర సాధన అనేది మొత్తం కేసీఆర్ తో సాధ్యమని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి. అదేవిధంగా తెలంగాణ కోసము తన ప్రాణాలని తెగించి ప్రాణాలను పణంగా పెట్టి అమర నిర్దీక్ష చేసి తెలంగాణ సాధకుడు కేసీఆర్ అని, అదే తెలంగాణ ఉద్యమం కోసం ఎంతో మంది అమరులైనారని చెప్పేసి తెలుపుతున్న పరిస్థితి. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, మెగా నైన్, మెదక్. తెలంగాణ రాష్ట్రం అనేది సోనియా గాంధీ మాత్రమే ఇచ్చింది, కేసీఆర్ తో సాధ్యంగా లేదని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపిస్తున్న పరిస్థితి. దీనిపైన మీ స్పందన?
దమాకున్నోడు ఎవరు కూడా మాట్లాడే విషయం కాదు.